ఈ డిజిటల్ యుగంలో ఇప్పటికీ కొన్ని చోట్ల మూఢనమ్మకాలను ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా గ్రామాల్లో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అలాంటి ఒక వింత ఆచారం ఏంటంటే, సంవత్సరంలో ఒకరోజు ఆ ఊళ్ళో ఉంటే అరిష్టమని ఆ గ్రామస్తుల నమ్మకం. దీంతో ప్రతి ఏడాది ఓ ప్రత్యేకమైన రోజున గ్రామంలోని ప్రతి ఇంటికి, గుడికి, బడికి కూడా తాళం వేస్తారు. స్వచ్ఛందంగా బంద్ లాగా ఆ గ్రామస్తులు పాటిస్తారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని తాడిపత్రి మండలం తలారి గ్రామం. ఈ గ్రామంలో మాఘమాసంలో పౌర్ణమి వచ్చిందంటే చాలు ప్రతి ఇంటికి తాళం వేసి ఊరంతా ఖాళీ చేస్తారు. తమతో పాటు పెంచుకుంటున్న ఆవులు, గేదెలు, గొర్రెలు, కోళ్లను వెంటబెట్టుకుని మరీ ఊరి చివరికి వెళ్తారు. పౌర్ణమి గడియలు ముగిసే వరకు ఊళ్ళోకి రారు. ప్రస్తుతం మాఘ పౌర్ణమి బుధవారం రావడంతో ప్రజలంతా హాజీవాలి దర్గాకు చేరుకుని అక్కడే వంటలు చేసుకుని గడిపారు. ఇంతకీ ఈ ఆచారం ఎలా వచ్చిందంటే, ఒకప్పుడు బ్రాహ్మణుని గ్రామస్తులు హత్య చేశారట. అందుకు ఆ ప్రాంతంలో కరువు విలయతాండవం చేసిందట. పుట్టిన పిల్లలు పురిట్లోనే చనిపోయేవారట. దానికి ప్రాయశ్చిత్తంగా ఓ ముని సూచన మేరకు ఈ ఆచారం పాటిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు.
నా పేరు నారాయణ రెడ్డి, మాది తలారి చెరువు గ్రామం. ఇది ఆచారము దర్గాకు వరభోజనం అగ్గిపాడు అనేది పూర్వీకులు ఒక బాపనాయను చంపినారు ఇక్కడ, ఆలురాయను బాపనాయను. దాని ప్రకారంగా బాపనత్తి అనేది మా ఊరికి పెద్ద కొట్టు కొట్టింది. వీళ్ళు పెద్దలు ఏం ఆలోచన చేశారు, మగపిల్లడు చనిపోయి పుట్టనే నిద్రకక్కడం సావడం ఏమైంది కారణం అని పెద్దలను జ్యోతిషులు అడగనికి చంద్రగిరికి వెళ్ళినారు. అక్కడ పోయినాక ఆయన ఏం చేసినాడు, బాపనాయన చంపినారు మీరు, మీరు పోయి మాఘమాసం పున్నమి రోజు మీ ఊరంతా అగ్గిపాటు చేసి ఖాళీ చేసి వాకింగ్ చేసి ఆజీవలి దర్గా స్వామికి పోయి ఆడ వరభోజనం చేసుకుని స్వామికి సదింపులు చేసి ప్రతి నిత్యం పున్నం రోజు మాఘమాసం ఆ రకంగా ఆచారం చేరి ఈ ఊరు బాగా అభివృద్ధి అవుతుందని అప్పుడు పెద్దలు ఏర్పాటు చేశారు.